మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ దేశానికి చేసిన సేవలు చిరస్మరణీయమని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో రాజీవ్ గాంధీ 80వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అశోక్ టాకీస్ చౌరస్తా వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఎమ్మెల్యే ఆవిష్కరించారు. అనంతరం ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ రాజీవ్ గాంధీ వల్లే దేశం శాస్త్ర సాంకేతిక రంగంలో ముందుకు దూసుకెళ్లిందన్నారు. రాజీవ్ సంస్కరణల వల్లే నేడు రక్షణ, విమానయాన సంస్థలు ఎంతో బలోపేతమయ్యాయని తెలిపారు. రాజీవ్ గాంధీ ప్రధానిగా దేశ సంక్షేమానికి కొత్త ఒరవడిని సృష్టించి వినూత్న పథకాలను ప్రవేశపెట్టారని గుర్తు చేశారు.
టెక్నాలజీ స్ఫూర్తి ప్రదాత, కోట్ల మంది భారతీయులకు ముఖ్యంగా యువతకు మార్గం చూపి మార్గదర్శిగా వ్యవహరించిన మాజీ భారత ప్రధాని, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా పనిచేసిన శ్రీ రాజీవ్ గాంధీ గారి 80వ జన్మదినోత్సవం ఈరోజు భారతదేశంలోని కాంగ్రెస్ శ్రేణులే కాకుండా మొత్తం ప్రజలందరూ కూడా ఘనంగా జరుపుకుంటూ ఉన్నారు. ఈ సందర్భంలోనే ఎన్నో సంవత్సరాలుగా విగ్రహం లేకపోవడంతో రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని ఇక్కడ గాంధీ చౌక్లో మళ్ళీ ఒకసారి ప్రతిష్ఠించుకొని వారు భారతదేశానికి చేసిన సేవలను మరొకసారి గుర్తుకు చేసుకునే అవకాశం ఈరోజు వచ్చింది. ముఖ్యంగా రాజీవ్ గాంధీ గారిని ఎందుకు గుర్తు చేసుకుంటున్నారు ఈరోజు అంటే, లక్షల మంది యువకులు ఈరోజు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో నిష్ణాతులయ్యినరు, దేశ విదేశాల్లో పేరు సంపాదించుకుంటున్నారు. కొన్ని వేల కంపెనీలు ఈరోజు భారతదేశంలో IT technologies మీద ఉన్నాయి. విదేశాల్లో కూడా మన పిల్లలు చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ప్రపంచంలోనే గొప్ప IT సంస్థలన్నింటిలో కూడా CEO, CTO, MD, chairman స్థాయిలో ఈరోజు మన భారతదేశ బిడ్డలు ఉన్నారు అంటే దానికి బీజం వేసింది ఈ కంప్యూటర్ను మన దేశానికి ఇంట్రడ్యూస్ చేసి అన్ని వర్గాల ప్రజలకు కూడా దాన్ని అందుబాటులోకి తీసుకొచ్చి పాఠశాల విద్యల్లో కూడా కంప్యూటర్ అనే సబ్జెక్ట్ను తీసుకొచ్చి ఒక సూపర్ కంప్యూటర్ను కూడా తయారు చేసి కొన్ని లక్షల మందికి ఈరోజు మార్గం చూపించిండు. కాబట్టే అందరూ కూడా వారిని ప్రేమతో, ఆప్యాయతతోటి వారు చేసిన పనులను గుర్తుకు తెచ్చుకుంటా ఉన్నారు.
ఈరోజు IT రంగంలో ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి యువతకు స్ఫూర్తి ప్రదాతగా నిలిచిన గొప్ప మహనీయులు మాజీ ప్రధానమంత్రి శ్రీ రాజీవ్ గాంధీ 80వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఇప్పుడే జయంతి వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆయన జయంతిని పురస్కరించుకొని ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో విగ్రహావిష్కరణ కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు కంప్యూటర్ను ఈ దేశానికి పరిచయం చేసి IT రంగంలో ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చిన ఘనత శ్రీ రాజీవ్ గాంధీ గారిది. IT రంగంలోనే కాదు, ముఖ్యంగా మహిళలకేమి, అదేవిధంగా యువతను కూడా ప్రోత్సహించి యువత రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనాలి. యువతకు ముఖ్యంగా 21 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలకే ఓటు హక్కును కల్పించిన గొప్ప మహానుభావుడు ఈరోజు శ్రీ రాజీవ్ గాంధీ గారు. వారి జయంతి వేడుకల్లో పాల్గొనడం మేము అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ భారతదేశానికి దిక్సూచిగా మారిందంటే, ఈరోజు భారతదేశం ఈ విధంగా సాంకేతికంగా ప్రపంచ దేశాలతో పోటీ పడుతుందంటే దానికి ప్రధానంగా అప్పుడు తీసుకొచ్చిన IT సంస్కరణలు కానీ, అదేవిధంగా ఆర్థిక సంస్కరణలు కానీ ఈరోజు ముందుకు పోతా ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ప్రఖ్యాతిగాంచిన భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతి జరుపుకోవడము చాలా సంతోషంగా ఉంది. ప్రధానంగా ప్రపంచంలో శాంతి కొరకు సార్క్ సమావేశాలు నిర్వహించి ఆసియా ఖండానికి నాయకత్వం వహించి ఈ ప్రపంచానికి శాంతిదూతగా పేరు నాయకుడు రాజీవ్ గాంధీ గారు. దాంతోపాటు ప్రజాస్వామ్య విప్లవం కొరకు ఆ రోజు 18 సంవత్సరాలకే ఓటు హక్కు కల్పించి యువతకు పాలనలో భాగస్వామ్యం కల్పించిన ఘనత ఆయనదే. దాంతోపాటు ఆప్టికల్ ఫైబర్ కేబుల్ అనే కొత్త తరాన్ని ఈ జాతికి పరిచయం చేసి ఈరోజు జరుగుతున్న ప్రతి IT సంస్థలకు పునాది నాయకుడు ఆ నాయకుడు. అందరితో పాటు కాంగ్రెస్ పార్టీ భావజాలము, కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని ప్రగాఢంగా నమ్మి కాంగ్రెస్ పార్టీ ఒకటే దేశానికి రక్ష అని చెప్పి చాటి చెప్పి ఈరోజు ఎంతోమంది యువతకు ఈరోజు స్ఫూర్తినిచ్చి ఈరోజు ముందు నాయకుడు జయంతి జరుపుకోవడం సంతోషంగా ఉంది. ఈరోజు ముఖ్యంగా మహేందర్ పట్నంలో నడిబొడ్డున అతని విగ్రహాన్ని ఈరోజు ఆవిష్కరించి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా నేను అనుకుంటున్నా యావత్ యువతకు, ఈ దేశంలోని యువత కూడా ఓ ఆదర్శప్రాయుడు, ఓ శాంతి దూత, మంచి పరిపాలకుడు, ప్రజాస్వామ్యవాది అని చెప్పుకుంటూ తెలుసుకుంటాను. జై హింద్, జై కాంగ్రెస్, జై సోనియా.
మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి 80వ జన్మదినం జరుపుకోవడం, మహబూబ్నగర్లో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే వారి విగ్రహము గతంలో ఉండేది, చాలా రోజుల నుంచి కూడా విగ్రహం లేకుండా ఉండేది. మా ఎమ్మెల్యే గారు కానీ, మా డీసీసీ అధ్యక్షుడు దేవరకద్ర ఎమ్మెల్యే గారు కానీ, మా అన్న ఉపజల కోత్వాల్ గారు కానీ, మా కాంగ్రెస్ పెద్దలందరూ కూడా రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని పెట్టాలని చెప్పి పునర్నిర్మించాలని చెప్పేసి సంకల్పంతో ఈరోజు మళ్ళీ విగ్రహాన్ని మేము నెలకొల్పడం జరిగింది. అలాగే వారు చేసిన సేవలు దేశానికి ఎన్నో ఉన్నాయి. వారు నిజంగా కూడా వారి కుటుంబం అంతా కూడా ఈరోజు నిజంగా నెహ్రూ గారు కానీ, ఇందిరమ్మ కానీ నిజంగా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం, కుటుంబం మొత్తం కూడా దేశం కొరకు వాళ్ళు చేసిన సేవ, దేశం కొరకు వాళ్ళు ప్రాణాలు అర్పించారు. అలాంటి మహా వ్యక్తికి ఈరోజు మేము ఇక్కడ మళ్ళీ వారి విగ్రహాన్ని నెలకొల్పడం చాలా సంతోషంగా ఉంది.